Praise the Lord, hallelujah. దేవుని యొక్క మహాకృపను బట్టి ప్రియ దేవుని బిడ్డలందరికీ కూడా నా హృదయపూర్వక శుభాలు, వందనాలు. దేవుని మాట అను ఈ ఆధ్యాత్మిక కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం. దేవుని బిడ్డలారా, ఈ రోజున దేవుని మాట మనం ధ్యానించినట్లయితే అనేకులు తమ వ్యక్తుల యొద్ద సాక్ష్యాలను పొందుకుంటూ ఆ సాక్ష్యాలను బట్టి సంతృప్తి చెందిపోతూ ఉంటారు. మీరు మంచివారని సాక్ష్యం పొందారనో, మీ ఇరుగు పొరుగు వారు, మీ ఇంటివారు, బంధువులు, స్నేహితులు, ఆత్మీయుల ద్వారా మెప్పు పొంది మేము గొప్పవారము అనుకుంటూ ఉంటారు. కానీ మనుషులు వారి యొక్క స్వప్రయోజనాల కొరకు మనల్ని మెప్పొందిస్తూ ఉంటారు. కానీ దేవుని దగ్గర నుంచి మెప్పు పొందాలి, దేవుని యొద్ద నుంచి ఘనత పొందాలి, దేవుని యొద్ద మనకు మంచి సాక్ష్యం ఉండాలి. అలాంటి దేవుని ద్వారా సాక్ష్యం పొందిన కొందరిని ఈ పగటి వేళ మనం వాక్య ధ్యానంలో చూద్దాం. అపోస్తుల కార్యముల గ్రంథము 13వ అధ్యాయము 22వ వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, నేను యెషయి కుమారుడైన దావీదును కనుగొంటిని, అతడు నా ఇష్టానుసారుడైన మనుష్యుడు, అతడు నా ఉద్దేశములన్నీ నెరవేర్చునని చెప్పి అతన్ని గూర్చి సాక్ష్యమిచ్చెను. దేవుడే చెప్తున్న సాక్ష్యం ఏంటంటే, యెషయి కుమారుడైన దావీదును నేను కనుగొన్నాను, అతడు నా ఇష్టానుసారుడు. ఎలా దావీదు దేవునికి ఇష్టానుసారుడుగా మార్చబడ్డాడు అంటే, దేవుడు ఉద్దేశించిన ఉద్దేశాలన్నీ కూడా దావీదు గారు నెరవేర్చేవారట. దేవుని బిడ్డలారా, తన నిర్ణయాలు, తన ఉద్దేశాలు దావీదు నెరవేర్చడానికి ఇష్టపడలేదు. కానీ దేవుడు ఏమి ఉద్దేశించాడో, దేవుడు ఏమి చెప్పాడో, దేవుడు ఎలా ఉండమన్నాడో, దేవుడు ఏమి చేయమన్నాడో వాటిని దావీదు గారు నెరవేర్చారు. దావీదు గారు బ్రతికినంత కాలము కూడాను దేవునికి ఇష్టంగా బ్రతికారు. నేను మనుషులకు ఇష్టంగా ఉన్నానా లేదా, నా భార్యకు ఇష్టంగా ఉన్నానా లేదా, నా పిల్లలకు ఇష్టంగా ఉన్నానా లేదా, నా ప్రజలకు ఇష్టంగా ఉన్నానా లేదా అని కాదు, కానీ దేవునికి ఇష్టంగా ఉండటానికి ప్రథమ స్థానం ఇచ్చారు. దేవుని బిడ్డలారా, మనము కూడా దేవునికి ఇష్టంగా ఉండటానికి ఇష్టపడాలి. రెండో వ్యక్తిని నేను జ్ఞాపకం చేస్తే, యోబు గ్రంథము 1వ అధ్యాయం 8వ వచనంలో యోబును గూర్చి అతడు యథార్థవంతుడని, 2వ అధ్యాయం 3వ వచనంలో న్యాయవంతుడని దేవుడే స్వయంగా పలుకుతాడు. నిజమే, హృదయ రహస్యాలు ఎరిగిన దేవుడైన, అంతరంగాలు ఎరిగి పరిశోధించగలిగిన దేవుడైన, నిజంగా దేవుని ఎదుట ఎవ్వరూ కూడాను దాగి ఉండలేరు. దేవుని కంటికి మరుగైన విషయము ఏదీ లేదు. అలా సమస్తము ఎరిగిన దేవుడు యోబు గారిని గురించి అంటున్నాడు, అతడు యథార్థవంతుడు, న్యాయవంతుడు. నిజముగా ఎంత యథార్థత యోబు గారి జీవితంలో ఉంటే అంతటి గొప్ప సాక్ష్యాన్ని దేవుని యొద్ద నుంచి పొందుకుంటారు. నిజమే, ఈ రోజున మనం నివసిస్తున్న మన ప్రాంతంలో మన సాక్ష్యం ఏంటి? మనం వెళ్తున్న మందిరంలో మన సాక్ష్యం ఏంటి? మన దైవజనుని యొద్ద మన సాక్ష్యం ఏంటి? నీ కుటుంబీకుల యొద్ద నీ సాక్ష్యం ఏంటి? నువ్వు బయట వారికి మంచిగానే కనబడవచ్చు, కానీ నీ కుటుంబీకుల యొద్ద మాత్రం నీకు మంచి సాక్ష్యం లేదేమో.
కుటుంబీకుల దగ్గరే నువ్వు సరి అయిన సాక్ష్యాన్ని పొందలేకపోతే, ఇదిగో నీ భార్య దగ్గర సరి అయిన సాక్ష్యం నీకు లేకపోతే, నీ భర్త దగ్గర సరి అయిన సాక్ష్యం నీకు లేకపోతే దేవుని యొద్ద నుంచి నువ్వు ఎలా సాక్ష్యం పొందుకోగలవు? కనుక దేవుణ్ణి మెప్పించగలగాలి, దేవునికి ఇష్టంగా ఉండాలి. మూడో వ్యక్తిగా మనం చూడగలిగినట్లయితే ఆదికాండం 6వ అధ్యాయంలో ఇదిగో నోవాహు నీతిమంతుడట, తన తరము వారందరిలో కూడా నిందారహితుడిగా ఉన్నాడట. నీ నిందలేంటి, నీ నీతత్వం ఏంటో ఒకసారి జ్ఞాపకం చేసుకో. నోవాహు తనను గూర్చి నిందారహితుడిగా బ్రతికాడని దేవుడే చెబుతున్నాడు. అంటే ఒక్క నింద కూడా రాకుండా, కోపిష్టి అని, పాపిష్టి అని, లేకపోతే ఇటువంటి మాటలేవి కూడా నోవాహు మీద పడకుండా తన యథార్థతని ఎంత కాపాడుకోగలిగితే నోవాహు నిందారహితుడిగా బ్రతికాడు. ఇవాళ నీ జీవితం ఏంటి? నిందారహితుడిగా బ్రతకండి, నీతిమంతుడిగా బ్రతకండి. దేవుని దగ్గర నుంచి సాక్ష్యం పొందుకుంటే బల నమ్మకమైన మంచి దాసుడా అని ప్రభు రానున్న దినాల్లో గొప్ప బహుమానాన్ని నీకు ఇవ్వబోతూ ఉన్నాడు. నీ సాక్ష్యాన్ని కాపాడుకో, సంఘంలో కాపాడుకో. సంఘంలో ఒకలాగా, వెలుపల ఒకలాగా, ఇంట్లో ఒకలాగా బ్రతికితే అది యథార్థవంతమైన జీవితం ఉండదు, అది యథార్థవంతమైన ఆత్మీయ జీవితం ఏమాత్రమును కాదు. గనుక నిందారహితుడైనటువంటి నోవాహు వలె, యథార్థవంతుడైన యోబు వలె, ఇదిగో దేవుని ఉద్దేశాలన్నీ నెరవేర్చిన దావీదు గారి వలె మనం ఉండాలి. హనోకు గారిని గురించి కూడా దేవుడు అంటాడు, హనోకు దేవునితో నడిచాడు. ఎన్ని సంవత్సరాలు నడిచాడు అంటే హెబ్రీ 11:5లో అతడు విశ్వాసము ద్వారా 300 సంవత్సరాలు దేవునితో నడిచాడట. ఎంత గొప్ప సాక్ష్యము హనోకు గారు దేవుని యొద్ద నుంచి పొందుకున్నారు. 300 సంవత్సరాలు దేవునితో నడిచినప్పుడు ఏ చొరపరిచయాలు, ఏ అరమరికలు, ఏ ఇబ్బందులు కూడా రాకుండా హనోకు దేవుణ్ణి మెప్పించగలిగాడు అంటే జ్ఞాపకం చేసుకోండి. ఇవాళ నీ ప్రవర్తన ఎలా ఉంది? దేవునికి ఇష్టంగా బ్రతకండి, దేవుని దగ్గర సాక్ష్యం పొందుకోండి, మంచి సాక్ష్యంతో బ్రతకాలి. ఆయన పరిశుద్ధమైన రక్తం చేత కడగబడిన మనం, ఆయన పేరట ఆయన పేరు పెట్టుకున్న మనం, దేవుని సొంత రక్షకునిగా అంగీకరించిన మనం మంచి సాక్ష్యాన్ని పొందేవారంగా ఉండాలి. దేవుని దగ్గర నుంచి మంచి సాక్ష్యం ఉండాలని తెలియపరుస్తూ, నీ సాక్ష్యాన్ని కాపాడుకోమని తెలియపరుస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. తలలు వంచండి, కండ్లు మూసుకునండి, ప్రార్థన చేసుకుందాం. కృపామయుడా, సర్వోన్నతుడా, నీ పరిశుద్ధమైన పాదాలు కొందనాలు. ఉదయకాల వేళ సాక్ష్యాన్ని గురించి మాకు తెలియపరిచారు. నిజమే, దావీదు గారు మీ యొద్ద పొందుకున్న సాక్ష్యము, హనోకు గారు మీ యొద్ద పొందుకున్న సాక్ష్యము, యోబు గారిని, నోవాహు గారిని మా ముందు మీరు ఉంచిన రీతిని బట్టి మీకు వందనాలు. మేము కూడా అయా వేషధారుల వలె కాక సంఘములో ఒకలా వెలుపల ఒకలా ఉండక నాయన నీ దగ్గర నీతిమంతులమని యథార్థవంతులమని సాక్ష్యము పొందుకొనగలిగిన కృపను మాకు దయచేయండి. ఈ వర్తమానం విన్నటువంటి బిడ్డల జీవితాలు, వారి జీవితాలు కూడా సరిచేసుకుని నీ ఎదుటనైనా నిందారహితమైన ఆధ్యాత్మిక జీవితాన్ని జీవించి నీకిష్టమైన సాక్షులుగా వారు ఉండునట్లుగా కృప చూపించమని, నీ బిడ్డల ప్రయత్నాలు, అవసరతలు, అక్కర్లన్నీ కూడా మీరు తీర్చి సఫలపరచమని, నీ నెమ్మది సమాధానం మాకు దయచేయమని యేసు క్రీస్తు వారి పేరిట ప్రార్థిస్తున్నాము మా తండ్రి, ఆమేన్. Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, Zion97 అనే ఈ యూట్యూబ్ ఛానల్ని ఇంకనూ మీరు ప్రోత్సహించండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీకు తెలిసిన వారితో కూడాను చెప్పి సబ్స్క్రైబ్ చేయించండి. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం మీకు దీవెనకరంగా ఉంటే మా కొరకు మీ ప్రార్థనలో నిత్యము జ్ఞాపకం చేసుకునండి. Thank you. Praise the Lord.